హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. అబ్బా, మీరు కారు కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యము? ఐదు వందలకే ఐదు లక్షల రూపాయలు బండి మీరు సొంతం చేసుకుందరు. మరి లేట్ ఎందుకు, ఆలస్యం ఎందుకు? మరి బంపర్ ఆఫర్తో వదులుతా. ఆ ఒక్క కారు యాదంటే గిన మీరే చూడండి. గివ్ అవే అంటే గిన ఐదు వందలకే ఐదు లక్షల రూపాయల కారు మరి డిపాజిట్ చేసుకోండి. మరి మూడు వందల మంది, మరి ఎన్నో లక్షల మంది ఏమన్నా అమౌంట్ ఐదు వందలతో కడతారేమో, మరి మనకి తగులుతుందో తగలదో లాటరీలో అనుకోవచ్చు. మరి చూడండి, కేవలం ఐదు వందలు డిపాజిట్ చేసుకోండి. మీరు లైవ్ లేక వచ్చి డిపాజిట్ చేసుకోవచ్చు. ముప్పై ఒకటో తారీఖు డిసెంబరు లైవ్ లేకే రాండి. ఈ ఒక్క వెహికల్ మరి ఐదు వందలకే ఐదు లక్షల రూపాయల బండి టోకెన్ వేస్తాం, టోకెన్ ఎత్తుతానంటే బంపర్ ఆఫర్తో వదులుతానండి. కేవలం ఐదు వందల రూపాయలకి ఐదు లక్షల రూపాయల బండి గివ్వేగా ఇస్తాం. అదేవిధంగా ఐదు వందలు ఎవరైతే కట్టిండారో వాళ్ళకు కూడా మరి వేలం పాట పెడతాము. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేస్తాము. తొమ్మిది కార్లు టెండర్లో పాట పాడుకోవచ్చు. పదివేలకే దొరకచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు. హైయెస్ట్ ఎవరు పాడతారో వాళ్ళకే. మరి ఎందుకు లేటు, ఆలస్యం ఎందుకు? ఆల్ వెహికల్ మన ముందుంటాయి. మీరు డైరెక్ట్ నా address Madanapalle new R T O office, Tirupati road సర్కిల్లో మరి మీరు వచ్చేయండి. ఇక్కడికి సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో.